Yeah hello friends, hello guys, this is Rajubotla. You watching Rajubotla YouTube channel. ఈ వీడియో వచ్చేసి డే త్రీ అన్నట్టు మస్కట్లో. నేను మస్కట్ నుంచి మూడు రోజుల నుంచి మస్కట్ అనేది తిరుగుతున్నా. ఇప్పుడు మన మధ్య వెళ్ళే హాస్పిటల్ అది కిమ్స్ హాస్పిటల్ అని. హాస్పిటల్లో కొంచెం ఒక చిన్న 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 టెస్ట్లు ఉన్నాయి. ఆ టెస్ట్లు అయిపోయిన తర్వాత మనం ఇక్కడ నుంచి బయలుదేరేసి ఈ రోజు నైట్కి మన ఫ్లైట్ ఉంది. ఆ వీడియో డీటెయిల్స్ నేను ముందులో చెప్తా. అన్నట్టు మనం థౌసండ్ సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మొత్తం నాలుగు ప్లాన్లు ఉండే. ఫస్ట్ ప్లాన్ వచ్చేసి పాస్పోర్ట్ తీసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళి అయిపోయింది, కంప్లీట్ చేసిన. సెకండ్ ప్లాన్ వచ్చేసి కిమ్స్కి వెళ్ళి మనం మెడికల్ చేయించుకునేది ఉంది, ఇచ్చిర్రు మంచిగానే, ఇక్కడ చూస్తే కనిపిస్తుంది. ఇప్పుడు మూడోది షాపింగ్ మాల్కి వెళ్ళి డ్రెస్సెస్ కొనుక్కోవాలి. కొంచెం డ్రెస్సెస్ కొనుక్కున్న తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి ఫోర్త్ వచ్చి మనకు క్యాంప్ నుంచి మనం డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి, ఇంకా అది నైట్ అయిపోతుంది. అప్పటికి చూద్దాం నైట్ టైం వన్ ఓ క్లాక్కి నేను ఎయిర్పోర్ట్లో ఉండాలా, టెన్ గట్ల వెళ్ళిపోతా అనుకుంటున్నా. అక్కడ వెళ్ళిపోయి కూర్చుంటే కొంచెం టైం పాస్ అని రూమ్లో పడుకుని ఏం చేద్దాం కదా. మాక్సిమం అప్పటికి చూస్తా. ఫ్రెండ్స్ ఉన్న డ్రాప్ చేస్తా అన్నాడు, ఒకవేళ ఫ్రెండ్ డ్రాప్ చేస్తే ఓకే, బట్ వేరే మనకు కావాలనిపిస్తే నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాం. అది ఇది డే త్రీ ప్రోగ్రామ్ అది. ఇంకా డే ఫోర్ అయితే మీకు దుబాయ్లో కలవచ్చు. డే ఫోర్ కూడా వస్తుంది video. Continue to watch this. వాళ్ళు ఎట్లా గుట్టల మీద కట్టుకున్నారు కదా, ఎంత పెద్ద వాది. ఇక్కడ మాక్సిమం నైంటీ పర్సెంట్ అంతా మొత్తం ఇంతే ఉంటుంది. నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంతే ఉంటుంది మొత్తం. oman వచ్చినామంటే మొత్తం గుట్టలు. మనకి అక్కడ లదాఖ్లో ఎట్లా ఎట్లా చూస్తామో పెద్ద పెద్ద గుట్టలు, గుట్టల పైన ఇల్లు, ఇక్కడ అట్లా కనిపిస్తుంది మనకి. రోడ్డు దాటేటప్పుడు మాత్రం చాలా చాలా కేర్ఫుల్ ఉండాలి, ఇక్కడ చాలా కష్టం. చూడు ఒక్కొక్క స్పీడ్ ఎంత వస్తుంది, వన్ ట్వంటీ స్పీడ్ వస్తుంది చూడు. కారు వెళ్ళిపోయింది, చూసే లోపు వెళ్ళిపోతుంది టక్కన. ఇంకోటి వస్తుంది చూడు, ఇది కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చిన. బస్ స్టాప్ లేదు ఇక్కడ. మళ్ళీ ఇట్లా హైవే కాబట్టి, హైవే అని కాదు కానీ ఈ రోడ్లు కాబట్టి ఇక ఎవడు ఆపుతలేడు. చూద్దాం ఏమవుతుందో చూస్తా. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇట్లనే నడుచుకుంటూ వెళ్తా కంటిన్యూగా, ఎక్కడ దాకా అక్కడ దాకా. కాళ్ళు గుంజుతున్నాయి, పొద్దు నుంచి ఏం తినలేదు, రక్తం పీల్చుకున్నారు. అసలు బ్లాగ్లలో అన్ని బాధలే ఉంటాయి కదా, ఎంటర్టైన్మెంట్ చెప్పుకోవాలి, అన్ని బాధలు ఎందుకు చెప్పుకుంటే నాకు అర్థం కదా. రామచంద్రాయ జనక రాజ రామనోహరాయ. గుంటలు గుంటలు మంచిగా ఉంటాయి కానీ ఇప్పుడు చూడద్దు, ఇంకా లగ్గం అయిపోయింది. గుంటలు తోలు తీసేస్తాను నా పిల్లం గుంటలు అంటే నేను. ఓకే బయలుదేరదాం. ఇక్కడ ఇట్లా డస్ట్బిన్లు ఉంటాయి, డస్ట్బిన్లోనే వేయాలా. బయట ఎక్కడైనా పడేసారనుకో ఇంకా మీరు దొరికితే ఫైవ్ హండ్రెడ్ రియల్ ఫైన్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రియల్ అంటే మినిమం లక్ష రూపాయలు, లక్షకి ఎక్కువనే ఇంకా ఫైవ్ హండ్రెడ్ అంటే. మీరు ఎక్కడైనా బయట చిత్త పడంగా కానీ కనిపిస్తే అని చెప్పిరు, నేను కూడా చూడలేదు. అంటే పడాలని కాదు, ఫైన్ పడాలని కాదు, బట్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి oman కి వస్తే. అది ఇప్పుడు మీరు ఎక్కువ ఈశా మహేష పార్వతి పరమేశ పాపనాశ కైలాసము నుండి కదిలి రావా ఇట్లానంటే మనం ఎంతవరకు ఉన్నా ఇక్కడ ఎవరికి వినిపించదు, ఎందుకంటే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, మన బిజీలో మనం ఉంటాము. ఇంకొక హండ్రెడ్ మీటర్ ఉంది బస్ స్టాప్, ఇక్కడ ఆగుదాము. మాక్సిమం బస్సులన్నా ట్యాక్సీలన్నా వస్తే ఈజీ ఉంటుంది, లేదంటే ఇంకా అగో అక్కడ దాకా నడవాలి. ఇంకా అక్కడ దాకా అంటే ఆ గుట్ట ఉంది చూడు, ఆ గుట్ట నియర్ నియర్ దగ్గర దాకా, దాని దగ్గర దాకా.
అద్దులే ఆపేద్దాం. ఇంకా ఇక్కడే బస్ స్టాప్లో కూర్చుంటాం. బస్ స్టాప్లో కూర్చొని ఏం చేద్దాం, అప్పుడప్పుడు కొన్ని ఇటువంటి కష్టాలు వచ్చినప్పుడు భజన పాటలు గుర్తొస్తాయి. మా ఊర్లో భజన మండలి ఉంటుంది, వాళ్ళ పాటలు గుర్తొస్తాయి అన్నట్టు. ఇది నీటి బుడగ జీవం, ఏమవునో ఏమో ఏ క్షణం, ఫలమేమి లేదు జీవా, బతుకే భయానతోవా, ఫలమేమి లేదు జీవా, ఏముండి ఏమి లాభం, ఏముండి ఏమి లాభం, ఒకరోజు పోవు ప్రాణం, ఏముండి ఏమి లాభం. వచ్చింది ఫైనల్లీ మన బస్ స్టాండ్. బస్సులు స్టాండ్ అయ్యేదే బస్ స్టాండ్. ఇక్కడ కూర్చుందాం, కూర్చో కూసేపు ఉండి ఒక ట్యాక్సీలు ఏమైనా ఆపుతారేమో చూద్దాం. మస్కట్ మున్సిపాలిటీ ఆపిండి ఆపిండి రువే రువే టికెట్ కిतना सदी? हाँ कितना? तीन सौ तीन सौ दो सौ नहीं है, तीन सौ మూడు వందలు అంటే అరవై రూపాయలు. ఇక్కడ నుంచి ఇక్కడ ఐదు నిమిషాలు ఇక్కడ నడిస్తే దోలు తీరిపోతుంది. ఏం చేద్దాం, తప్పది. అమ్మయ్యా చేంజ్ లేవని చెప్పి తగ్గించింది కొంచెం. గోపురా గోపురా సిగ్నల్ కిतना అవి ముష్కిల్ వీడియో
وين వీడియో?
అన్న యూట్యూబర్ అందరికి చెప్తున్నా, యూట్యూబర్ యూట్యూబర్ అని, మరి ఏమైతే తెలియదు యూట్యూబ్ తెలుగా. నేను oman లో పీడిఓలో వర్క్ చేస్తాను. Rajuyadav Botla అని మన ఛానల్. పీడిఓ పీడిఓ అంటే పెట్రోలియం డెవలప్మెంట్ oman. రాంపురా
మీదే ఇక్కడ
నాది బోధన్.
పోదాం లోకలా
ఏం పని చేస్తావు ఇక్కడ?
సెక్యూరిటీ గార్డ్
సెక్యూరిటీ గార్డా? ఏడా గో కాలాలనా లేక ఇటా?
ఇక్కడ మన ఎయిర్పోర్ట్ ఆపోజిట్లో హోటల్ సెక్యూరిటీ చేస్తాం.
నేను పీడిఓలో వర్క్ చేస్తాను. ఎట్లుంది వర్క్, మంచిగా ఉందా మరి? ఎంత ఇస్తాడు?
వన్ ఫార్టీ ప్లస్ ఉంటాను.
వన్ ఫార్టీ ప్లస్ కూడా నాదా? నాది ఉంటుంది మూడు వందలు. కానీ మన మస్కట్ల వర్క్ కాదు నాకు. ఇక్కడ నుంచి ఆరు వందల కిలోమీటర్లు సలాల తెలుసా? దగ్గర దగ్గర సలాల దగ్గర ఉంటాను.
బాగానే ఉంది. రోజు ఇట్లా తిరుగుతూనే ఉంటారా?
ఏ లేదు, నేను వెకేషన్ పోతున్నా, వచ్చిన ఇక్కడికి, అక్కడే ఉంటా.
అంటే మీరు ఏం చేస్తారు?
ఓపెన్ ఎస్, మన షాపింగ్ అయితే అయిపోయింది, పోవాలి ఇప్పుడు. వెళ్ళిపోయి రూమ్లో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫ్లైట్ కోసం వెయిట్ చేయాలా పోయేసి. సలాం అలైకుం సార్, మాఫీ ముష్కిలా కలాం?
ما مشكلة، ليش مشكلة كلام؟
అయ్యో అలాగే మాఫీ అనా కలాం యూట్యూబర్లా యూట్యూబర్.
وين كلام بلاد هذا؟ اوه ما مشكلة، مشكلة، ما مشكلة.
అయ్యో ఇంక అలియో మత్తరికి వర్షం వచ్చేటట్టుంది, మొగలట్లుంది, బట్ పడది, నైంటీ పర్సెంట్ పడది.
كلام
మాయికి ఉన్కిన్ షూప్ లైక్ that.
في مطر موجود هذا امس، ما في امس، اول امس، ايوه امس امس اول امس زيادة مني.
అవలం జాదా మిన్ని
عمرات عمرات قالوت هذا تور.
అమ్రా షూర్
آه. مني ما يجي مطر، ما في زيادة من مطر.
మాఫీ జాదా. ఇక్కడ వర్షం ఏం రాదంట, నిన్న కాక మొన్న వచ్చిందంట వేరే దగ్గరలో. పడితే మటుకు చాలా ఫుల్గా పడిపోతుంది వర్షం, ఇట్లా రోడ్ అని మొత్తం బ్లాక్ అయిపోతుంది. కుళ్ళు రోడ్ బ్లాక్లా ఈగి జాదా మత
ايوه زيادة زيادة وادي يمشي.
అయ్యా ఈగి ఈగి జాదా ఈగి మా ఈగి కలాస్ మా ఈగి.
أيوه ما <laughs> يجي ان شاء الله زيادة
అయ్యో ఇట్లా వచ్చిందంటే ఫుల్ వచ్చేస్తుంది, లేకపోతే రాదని చెప్పి. ఇంకేముందంటే బట్ టాక్సీ డ్రైవర్లు మాత్రం బాగా ఫ్రెండ్లీ ఉంటారు. ఫ్రెండ్లీ అంటే మస్తు దోస్తానుగా మాట్లాడతారు. మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కడో ఒకళ్ళు ఉంటారు భయపెట్టేటోళ్ళు, కానీ చాలా మట్టుకు Omanis is a చాలా good good persons, all persons I seen in P D O and outside also. But they they too much connecting with Indians. ఇలా oman oman same same Matra బాదిని India జాదానా for Indian ఫీమినాగా
زيادة. هو متروس من هناك انديان
some kullu Oman is B B also India, right? Omani wife also some Indians.
كله ما في اندية oman زيادة، اندية زيادة، كله اندية مطرة، سوق مطرة كله اندية متروس زيادة.
<laughs> Full India Matra. చాలా మంది చాలా మంది ఉన్నారట. కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు అక్కడ నుంచి. హైదరాబాద్ అప్పుడప్పుడు హైదరాబాద్ కూడా కలిసిరు, నా పెళ్ళాం హైదరాబాద్ అని చెప్తాం. చాలా ఫ్రెండ్లీ ఉంటుంది. మీరు వీసా ఒకవేళ అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో ఈజీగా దొరికిపోతుంది వీసా, విజిటింగ్ వీసా దొరుకుతుంది. వర్క్ వీసా అంటే ఇంకా కంపెనీ త్రూ వస్తే బాగుంటుంది. మనం వచ్చి వర్క్ లింక్ ఉందామంటే ఎక్కడైతే వర్క్ మాత్రం ఇప్పుడు అసలు ఉండట్లేదు, చాలా కష్టం వర్క్. ఇండివిజువల్ అయితే కష్టం, బట్ కంపెనీ త్రూ వస్తే మటుకు కొంచెం వర్క్ బాగా బాగుంటుంది. యాక్చువల్లీ మన ఫ్లైట్ వచ్చేసి నైట్ రెండు గంటలకు ఉంది, బట్ ఇప్పుడే వచ్చేసిన, ఎందుకంటే మా డ్రాప్ చేసాడు రాము అని ఫ్రెండ్ డ్రాప్ చేసిండు. అతనికి మళ్ళీ పడుకోవడానికి టైం ఉండదు అని చెప్పి నేను తొందరగా వచ్చేసిన, ఎయిర్పోర్ట్లో కూర్చుంటే అయిపోతుందని. ఫైనల్లీ ఫోర్ ఓ క్లాక్కి చెక్ ఇన్ అయిపోయినాం. నాకు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఒక ఫిఫ్టీ మినిట్స్ ముందే ఇక్కడ కూర్చుని పెట్టారు. ఇక్కడ నుంచి వన్ అవర్ జర్నీ దుబాయ్కి. చూద్దాం, లోపలికి వచ్చేసినాం. ఫ్లైట్ కు దగ్గరలో అక్కడ ఆ అద్దం దాటితే ఫ్లైట్, ఇంకా అంత దగ్గరలో కూర్చున్నాం మనం. పోవాలి ఇప్పుడు దుబాయ్కి. దుబాయ్ వెళ్ళిన తర్వాత వన్ డే ఏం చేస్తానేది అది చాలా సస్పెన్స్. చూద్దాం ఏమో, కొంచెం పడుకుంటా. ఇంతకు ముందు కొంచెం పడుకుందాం అనుకున్నా, నిద్ర రావట్లేదు. ఇప్పుడు ట్రై చేస్తా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకుంటే సరిపోతుంది. చాలా ఇప్పుడు మనం ఎమిరేట్స్ ఎట్లుంటుందో చూద్దాం లోపల ఫ్లైట్. ప్రజెంట్ ఒక వన్ అవర్ ట్రావెల్ ఉంటుంది అంతే. ఫ్లైట్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది.
Yes friends, if you like this video please hit the like button and subscribe చేసి నాలంటే సపోర్ట్ చేయండి. Thank you thank you for watching this video. Jai Hind.